Hello friends, good evening. Friends, ఇక్కడ వచ్చేసి ఈరోజు మార్కెట్ అనాలిసిస్ చూసినట్లయితే సో స్టాక్స్ అయితే ఈరోజు మరి నెగటివ్లోకి వెళ్ళినటువంటి స్టాక్స్ అన్ని కూడా పాజిటివ్లోకి రావడం జరిగింది. అన్ని సెక్టార్లు కూడా దాదాపుగా మరి నెగటివ్ నుండి పాజిటివ్కి రావడం జరిగింది. సో తర్వాత నిఫ్టీ అయితే సో మనకు లో వచ్చేసి 24,932 వరకు వెళ్ళినటువంటి మరి లోయర్లో వచ్చేసి మరి లేటెస్ట్ వచ్చేసి మనకు 25,175 వరకు మొత్తం మీద అయితే 0.51% పాజిటివ్లో అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో మొత్తం 126 పాయింట్ల గెయిన్తో మనకు 0.51 నిఫ్టీ అయితే మనకు పాజిటివ్లో ఉంది. సెన్సెక్స్ కూడా మనకు 319 పాయింట్లతోని 0.39%తోని పాజిటివ్లోకి వచ్చింది, గ్రీన్లోకి వచ్చింది. తర్వాత మిడ్, తర్వాత స్మాల్ క్యాప్, తర్వాత అన్నీ కూడా మనకు పాజిటివ్లోకి దాదాపుగా 0.5% మనకు దాదాపుగా 0.5% అప్రాక్సిమేట్లీ అయితే పాజిటివ్లోకి రావడం జరిగిందనమాట. అయితే ఎక్కువగా లాభపడ్డది మాత్రం మనకు బ్యాంక్ నిఫ్టీ అని చెప్పుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ ఎక్కువ మేజర్ నిఫ్టీలలో మనకు బ్యాంక్ నిఫ్టీ అనేది 1.25%తోని 732 పాయింట్లు అయితే మనకు లాభాన్ని పొందినట్లుగా కనిపిస్తుంది. ఇంకా మెయిన్గా చూసినట్లయితే మనకు అత్యధికంగా లాభం పొందినటువంటి సెక్టార్ కనుక చూసుకున్నట్లయితే మనకు నిఫ్టీ మెటల్ అనేది 3.07% అయితే మనకు లాభం, అత్యధిక లాభాన్ని మరి కనబరిచినటువంటి సెక్టార్ అనమాట. దాని తర్వాత PSU, so public sector units ఏవైతే ఉన్నాయో అవి మనకు ఎక్కువగా లాభాన్ని అయితే మరి కనబరిచినట్టు కనిపిస్తుంది. దాని తర్వాత bank X, so bank Nifty దాదాపుగా రెండు మనకు సేమే కాబట్టి అవి రెండు కూడా మనకు ఎక్కువగా లాభాన్ని ఇక్కడ మనకు ఆర్జించినట్టు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైనా నష్టపోయిందంటే నిఫ్టీ ఆటో నష్టపోయిందండి. సో నిఫ్టీ ఆటో వచ్చేసి 250 పాయింట్లు అయితే నష్టపోయింది, 0.93%, దాదాపు 1% నష్టపోయినట్టు కనిపిస్తుంది. తర్వాత నిఫ్టీ మీడియా నష్టపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు నిఫ్టీ కన్జంప్షన్, ఇండియన్ కన్జంప్షన్ అని చెప్పేసి, తర్వాత కన్జ్యూమర్ డ్యూరబుల్స్ ఇదే ఒకటి మనకు 1.18తో నష్టపోయింది. సో ఆటో సెక్టార్ కూడా నష్టపోయింది. ఇది మనకు మెయిన్గా వచ్చేసి నష్టాల్లో ఉన్నటువంటి సెక్టార్స్ అనమాట. సో మెయిన్గా వచ్చేసి ఇవి సెక్టార్స్. మిగతా అన్ని సెక్టార్స్ కూడా మనకు లాభాన్ని చవి చూసాయి అనమాట. దాదాపుగా అన్నీ కూడా లాభాల్లోనే ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మెయిన్గా ఏం జరిగింది మరి నెగటివ్లో ఉన్నటువంటిది ఒకేసారి మరి మధ్యాహ్నం తర్వాత మనకు పాజిటివ్లోకి ఎందుకు వెళ్ళింది అని చూసినట్లయితే మెయిన్ కాజ్ వచ్చేసి మనం చెప్పుకోవచ్చు యూరోపియన్ యూనియన్తో ఏదైతే ఫ్రీ ట్రేడ్ డీల్ ఏదైతే ఉందో సో అదే మనము చెప్పుకోవచ్చు అనమాట. సో ఈయూకి సంబంధించిన FTA ఏదైతే ఉందో అదే మనకు బూస్ట్ ఇచ్చింది, మార్కెట్కి బూస్ట్ ఇచ్చింది అని చెప్పేసి మనము చెప్పుకోవచ్చు అనమాట. సో అది మనకు మెయిన్గా వచ్చేసి యూరోపియన్ యూనియన్కి సంబంధించినటువంటి ట్రేడ్ డీల్. సో అది మనకు నిన్న మొన్న అయితే మనకు వార్తల్లో ఉన్నటువంటి అంశమే. సో ఈరోజు అయితే అది కన్ఫర్మ్ అయింది మనకు.
సో ప్రధానమంత్రి కూడా మనకు దీనికి సంబంధించి మరి న్యూస్ అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో ఈ యూరోపియన్ యూనియన్ ఏదైతే ఉందో భారత్ ఐరోపా సమాఖ్య ఒప్పందం అంటాం, FTA free trade agreement అనమాట. సో దీనికి సంబంధించి ఇది పెద్ద డీల్ అని చెప్తున్నారు, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. ఎందుకంటే దాదాపు చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది అండ్ ఇది మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో యూరోపియన్ యూనియన్తో పెద్ద డీలే జరిగింది. అండ్ దీనికి సంబంధించి యూరోపియన్ యూనియన్ కమిషనర్ అయినటువంటి ప్రెసిడెంట్ ఉర్సులా వాన్ డేర్ లేయల్ ఢిల్లీలో ఈ సమ్మిట్లో పాల్గొని మరి దీనికి సంబంధించి ఒప్పందంలో పాల్గొన్నారన్నమాట. సో దీనికి సంబంధించి ఇప్పుడే అంటే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన రిజల్ట్ అయితే ఇప్పుడే రాదు. దీనికి సంబంధించి దాదాపు పూర్తి స్థాయిలో రిజల్ట్ రావడానికి 7 సంవత్సరాలు పట్టవచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే దశల వారీగా ఈ యొక్క టారిఫ్లు అనేటివి మరి ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో మెయిన్గా వచ్చేసి దీంట్లో మనకు ఏ సెక్టార్లు లాభ పొందుతున్నాయని చూసినట్లయితే మెయిన్గా చూసినట్లయితే మనకు సో ఈ యూరోపియన్ యూనియన్లో మనకు 27 దేశాలు అయితే ఉంటాయండి. అండ్ భారత్ 27 దేశాలతో భారత్ ఒక FTA అనేది ఫ్రీ ట్రేడ్ మరి అగ్రిమెంట్ చేసుకున్నట్లు కనిపిస్తుంది అనమాట. దీనివల్ల లాభం ఏంటంటే భారత్ యూరోప్ల మధ్యలో ఎగుమతులు దిగుమతులు అనేవి పెరుగుతాయి అనమాట. సో మెయిన్గా ట్రేడ్ అనేది ఇప్పుడు మనకు ట్రంప్ చేసినటువంటి ఈ 500 ఏదైతే ఉందో 500% టారిఫ్ అనేది, సో దాన్ని మరి తప్పించుకోవడానికి అంటే దానివల్ల మనకు ఎగుమతులు అనేటివి దాదాపుగా 20% వరకు తగ్గే అవకాశం ఉంది కాబట్టి సో దాని నుంచి తప్పించుకోవడానికి ఇది చాలా మంచి మార్గం అని చెప్పేసి మనం అనుకోవచ్చు. తర్వాత దీంతో మనకు స్టాక్ మార్కెట్ కూడా మనకు బూస్ట్ అయితే రావడం జరిగింది. తర్వాత భారత ఉత్పత్తులు యూరోప్లో తక్కువ ధరలకు అమ్ముకోవచ్చు. సో వాళ్ళు తక్కువ వాళ్ళ ట్యాక్స్ టారిఫ్ అనేది ఉండదు, తక్కువ ఉంటుంది కాబట్టి కొన్నిటికి జీరో కూడా ఉంటుంది కాబట్టి అక్కడ తక్కువ ధరలకే అంటే కంచెలు ఎగుమతులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత విదేశీ పెట్టుబడులు వస్తాయి, తర్వాత ఉద్యోగ అవకాశాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఏ రంగాలకు ఎక్కువ లాభం అంటే మన దగ్గర ఉత్పత్తి అయ్యేటువంటి ఏదైతే కొన్ని ఇతర దేశాల్లో ఉత్పత్తి కాకుండా మన దగ్గర ఎక్కువగా ఉత్పత్తి అయ్యేటువంటి సో చూసినట్లయితే అంశాలు చూసినట్లయితే మనకు టెక్స్టైల్స్, గార్మెంట్స్, ఫార్మాసిటికల్స్, మందులు, IT software సేవలు, లెదర్, ఆటోమొబైల్ పార్ట్స్, తర్వాత అగ్రికల్చర్ ప్రాసెస్డ్ ఫుడ్. సో ఇవన్నీ కూడా మనకు భారతదేశానికి లాభమయ్యేటువంటి రంగాలు అనమాట. తర్వాత ఈయూకి లాభమయ్యే రంగాలు ఏంటంటే కార్లు, ఆటోమొబైల్స్. అందుకే మనం ఇంతకు చూసినట్లు ఇండిసెస్లో మనకు సెక్టార్ వైజ్ చూస్తే ఆటోమొబైల్ కొంత మనకు 1% మైనస్లోకి వెళ్ళింది కదా. సో వైన్, ఆల్కహాల్ అక్కడి నుంచి తక్కువ రేటు రావచ్చు మనకు. Hitech machinery, green energy technology. So టెక్నికల్గా ఉండేటువంటి కొన్ని మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇవి మనకు కొన్ని రంగాలు అయితే మనకు యూఈకి లాభం, ఈయూకి లాభం అంటే యూరోప్కి లాభం అయ్యేటువంటి అవకాశం అనమాట. సో ఇప్పుడున్నటువంటి ఇంపోర్ట్ ట్యాక్స్ తగ్గుతుంది లేదా సున్నా అవుతుంది. అంటే ఇంపోర్ట్ ట్యాక్స్ కూడా మనం తగ్గించాల్సి ఉంటుంది కాబట్టి కాంపిటీషన్ కూడా పెరుగుతుంది భారతదేశంలో. అండ్ కొన్ని సెన్సిటివ్ రంగాలు, వ్యవసాయ ఉత్పత్తులు కావచ్చు, అట్లాంటి సెన్సిటివ్ రంగాలపైన తగ్గించేటువంటి అవకాశం తక్కువ ఉంది, అంటే చాలా అది లేట్గా తగ్గించవచ్చు. అండ్ భారత్ ఎందుకు జాగ్రత్తగా ఉంది అంటే దేశీయ పరిశ్రమలకు ఎలాంటి నష్టం కలగకుండా ఉండాలి కాబట్టి, అట్లాంటి వ్యవసాయ రంగం మెయిన్గా మనది ప్రధానమైన దేశం కాబట్టి సో దానికి నష్టం కలగకుండా ఉండడానికి ఈ యొక్క ట్రేడ్ను మన వాయిదా వేస్తూ రావడం జరిగింది. ఇప్పుడైతే మనకు మరి క్లియర్ అయిపోయిందని చెప్పేసి చెప్పవచ్చు. సో ఇది మనకు మెయిన్గా వచ్చేసి. అండ్ సో మొత్తం ఏదైతే IT, pharma, టెక్స్టైల్స్కి అయితే మంచి బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ స్టాక్ మార్కెట్ కూడా మనకైతే మంచి బూస్ట్ అయితే వస్తుంది దీంతో అని చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా యూఎస్ నుంచి వచ్చేటువంటి నష్టాన్ని మరి దీని ద్వారా తగ్గించుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకు మెయిన్గా వచ్చేసి ఈరోజు మరి ఈ స్టాక్ మార్కెట్స్ ఏవైతే ఉన్నాయో సో అవి మరి గ్రీన్లోకి రావడానికి ముఖ్యమైన కారణాలుగా మనం చెప్పవచ్చు. తర్వాత ఇది మరి రేపటి నుండి కంటిన్యూ అవుతుందా లేదా అన్నది మరి రేపు మనం మార్కెట్ పరిస్థితిని బట్టి చూద్దాం. సో ఇది మనకు మెయిన్గా ఈరోజు వచ్చేసి ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then, thank you for watching.